సలాం కొడతాడు, పోలీసులు వచ్చి మనకు సెల్యూట్ కొడతారు, అందరూ నా దగ్గరికి వచ్చి వంగి దండాలు పెడతారు. అంటే తణుకు నియోజకవర్గంలో ఆయన ఊహించింది ఏంటంటే ఒక చింతమనేని ప్రభాకర్ లాగో లేకపోతే ఒక ఏదో, అంటే నేను అనేది ఏంటంటే ఆ టైపులో ఎదిగిపోవాలి, నేనేదో పెద్ద ఫోకస్ అయిపోవాలి, నేనేదో పెద్ద ఇది అయిపోవాలి, ఓ రేంజ్లో నేను రౌడీజం చేశాను అనుకుంటే ఈ తణుకు నియోజకవర్గంలో చల్లదు విడివాడ రామచంద్ర గారు అని చెప్తాను. ప్రజలు మనల్ని యాక్సెప్ట్ చేయరు. అలాగే ఇవాళ వల్లభనేని రాంబాబు గారు, నేను ఈ విషయం పక్కగా చెప్పాలంటే మనం ఇంకా ఎమ్మెల్యే అవ్వలేదు రామచంద్ర గారు, మనం ఇంకా ఎమ్మెల్యే అవ్వలేదు, మనకి ఇంకా టికెట్ రాలేదు. ఈ లోపల నీ రౌడీజం ఏంటి? పైడిపర్రులో పక్కన ఉన్న పైడిపర్రులో వల్లభనేని రాంబాబు గారు అనే ఒక పాస్టర్ గారు, ఆయన చౌదరి గారు, కన్వర్టెడ్ క్రిస్టియన్. ఆయన నిడదవోలు ఆయన చర్చ్ ఉంది, ఆయన భార్య చౌదరి, ఆయన చౌదరి, కమ్మవారు. వారు ఒక కన్వర్టెడ్ క్రిస్టియన్ అయితే నీకు అన్న తప్పు చేసినట్ట? వాళ్ళ ఇంటికి సంబంధించి వాళ్ళకి ఏదో సివిల్ లిటిగేషన్ ఉంటే అందులో నీ రౌడీలు వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో అద్దుకున్న వాళ్ళందరినీ బయటకు లాగేసి ఇల్లుని కబ్జా చేయడానికి ప్రయత్నించలేదని కూడా నేను అడుగుతున్నా. ఇది నిజం కాదా అని నేను విడివాడ రామచంద్రని అడుగుతున్నా. ఎన్ని రౌడీజాలు చేస్తారని నువ్వు రాజకీయాన్ని అడ్డెట్టుకుంటున్నావు? పవన్ కళ్యాణ్ గారికి నీ గురించి తెలియకే కదా నువ్వేదో ఉత్తముడు అనుకున్నారు, కానీ నిజమేంటో ఇవాళ తెలిసింది. నిన్ను పక్కన పెట్టి పరిస్థితికి వస్తే నువ్వేం చేసావు? పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ కూర్చోవడం, పక్కన 10 మందిని వేసుకుని ఆయన ఇంటి పేరుతో సహా తిట్టించి, ఆయన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని కూడా తిట్టించి, అంటే వేరే పక్క పార్టీలు చేసామంటే మనం బాధపడి ఆ పార్టీ అంటే ఇలా చేసింది, ఈ పెద్ద మనిషి అంటే ఇలా మాట్లాడారు అని మేము మనసులో రగిలిపోయి మేము ఏడుస్తుంటే, ఇవాళ నువ్వెక్కడ కూర్చుని నా అధిపతిని, మా అధినేతని, మా ప్రెసిడెంట్ గారి భార్యని, వాళ్ళ పిల్లల్ని తిట్టేస్తావు నువ్వు. నీకు టికెట్ ఇవ్వకపోతే పార్టీ అమ్మేసుకున్నట్ట? తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో వెళ్ళి నీ కుక్కలు ఏమన్నా పార్టీ అమ్మేసుకున్నాడు అంటారు మీరు? నోటుకొచ్చినట్టు మాట్లాడారు నువ్వు, ఎంత దమ్ముంటే మాట్లాడతావు నువ్వు. అంటే నీ ఉద్దేశం ఏంటి? రౌడీజం చేద్దామని తణుకు నియోజకవర్గంలో. తణుకు నియోజకవర్గం అంత ఆసామాసి నియోజకవర్గం ఏం కాదు విడివాడ రామచంద్రరావు. నువ్వు అనుకున్నట్టుగా నీకు టికెట్ ఇవ్వకపోతే పవన్ కళ్యాణ్ తిట్టిచ్చేస్తాను, నాకు టికెట్ ఇవ్వకపోతే బొలిశెట్టి శ్రీను గారి ఇంటి మీద దాడి చేసేస్తాను, ఆ నాదెండ్ల మనోహర్ని కొట్టేస్తాను. చెల్లవు పప్పులు ఉడక ఇక్కడ ఉన్నాం, ఇంకా జనం ఉన్నాం ఇక్కడ. గౌరవంగా ఉంటే ఉండు, లేదు అంటే పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపో. అంతేగాని పార్టీలో ఉంటూ నక్క వేషాలు, తోడేలు వేషాలు అయితే ఊరికి ఉండదు కబడ్దారని విడివాడ రామచంద్రకి మేము తెలియజేస్తున్నాము. అలాగే మొన్న మీటింగ్ టైంలో మేము అంటే ఇన్ఛార్జిగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి సీటును పొత్తు ప్రకారం సీట్ ఇవ్వడం జరిగింది.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకే వేదిక మీద కూర్చొని తణుకు నియోజకవర్గం ఆరిమిల్లి రాధాకృష్ణని ప్రకటించడం జరిగింది. వెంటనే మేమందరం కలిసి ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని మేము యాక్సెప్ట్ చేసాం. మా పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే అది చేస్తాం. ఆయన అటు చూడమంటే అటు చూస్తాం, ఇటు చూడమంటే ఇటు చూస్తాం, ఎదురుకెళ్ళి గోతులు దూకేమంటే దూకేస్తాం. అది మాకు నిబద్ధత ఉంది, మాకు క్రమశిక్షణ ఉంది. మా పవన్ కళ్యాణ్ గారి కోసం మేము పనిచేస్తున్నాం. మేము చిరంజీవి గారి కోసం, ఆయన కుటుంబం కోసం మేము పనిచేస్తాం. అలాగే మేము లోగడ కాంగ్రెస్ పార్టీలో ఉన్న టీఆర్పీ కోసం మేము కాంగ్రెస్ పార్టీని వదిలేసి రావడం జరిగింది. ఇవాళ పవన్ కళ్యాణ్ గారి కోసం తిరుగుతా ఉన్నాం. మా వరకు మా నాయకుడు పవన్ కళ్యాణ్, ఆయన ఏం చెప్తే అది చేసి తీరతాం. ఆయన ఆరిమిల్లి రాధాకృష్ణ గారు చెప్పారు కాబట్టి ఆరిమిల్లి రాధాకృష్ణ గారు గెలిపించి తీరుతాం తణుకులో. నువ్వు ఆపుతా అన్నావు కదా, ఆపు చూస్తాం మేము. ఆయన గెలుపుని ఆపుతా అన్నావు కదా, నీకు దమ్ముంటే ఆపు. తణుకు నియోజకవర్గంలో ఆరిమిల్లి రాధాకృష్ణ గెలుపు 30,000 పైచీలు కాదు, 50,000 వరకు తీసుకెళ్ళి తీరుతాం. నువ్వు ఆపు చూస్తాను, నీ వల్ల ఏమవుతుందో నేను చూస్తాను. జనసేన పార్టీ నుంచి మేము కూడా సవాల్ చేస్తున్నాం. ఎంతమందిని బెదిరిస్తావు నువ్వు, ఎంతమందిని ఆపగలవు నువ్వు? పోనీ ఆ స్థాయిలో నువ్వు పనిచేస్తావా? నీ వెనకాల కార్యకర్తలు ఎంతమంది? నువ్వు ఏ ఊర్లో తిరిగావు? తణుకు నియోజకవర్గంలో తణుకు పట్టణం పక్కన పెడితే 48 గ్రామాలు. ఏ గ్రామంలో మన జెండా ఎగిరింది? ఏ గ్రామంలో నువ్వు తిరిగావు? ఏ గ్రామంలో కుర్రాళ్ళ వెనకాల నువ్వు వెళ్ళావు? ఎవరికైనా ఇబ్బంది ఉందని ఫోన్ చేస్తే నేను ఊర్లో లేను, నేను ఎక్కడ ఉన్నాను. తీరా చూస్తే మండపాక మన బెంచీల దగ్గర పకోడీలోనే మిరపకాయ బజ్జీలు తిన్నాం. ఇదే రాజకీయం అంటే, ఇదే రాజకీయం అంటే. ఏమన్నారు మీరు? టికెట్ పవన్ కళ్యాణ్ గారు ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి ఇచ్చేశారు. మనం ఓకే. ఆయన పొద్దున్నే గౌరవంగా ఆరిమిల్లి రాధాకృష్ణ గారు గౌరవంగా ఈ తణుకు నియోజకవర్గంలో శెట్టిబలిజ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి దొమ్మెటి సుధాకర్ గారిని తీసుకుని, ఆయన ఆ సామాజిక వర్గం పెద్ద, అలాగే ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఇద్దరు పెద్దలను తీసుకుని, అలాగే బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దలను తీసుకుని, వైశ్య సామాజిక వర్గానికి పెద్దలు తీసుకుని, బీసీ సామాజిక వర్గం పెద్దలు తీసుకుని, అందరినీ తీసుకుని నీ ఇంటికి వస్తే గేట్ వేయించేసి నువ్వు ఇంట్లోకి రావడానికి వీల్లేదంటావా? నడి రోడ్డు మీద నుంచో పెట్టావా? నీకు అసలు కనీసం కామన్ సెన్స్ ఉందా? పవన్ కళ్యాణ్ గారి మాట నువ్వు లెక్క చేయలేవా? పవన్ కళ్యాణ్ గారి మాట నువ్వు గౌరవించలేవా? నువ్వు లోపలికి రమ్మని కూర్చోబెట్టి మాట్లాడి ఆ తర్వాత నీకు ఏమైనా బాధ ఉంటే పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడుకోవాలి. అది వదిలేసి నడి రోడ్డు మీద అంత పెద్ద మనుషుల్ని నువ్వు పార్టీని కించపరుస్తున్నావు. విడివాడ రామచంద్రరావు, నీకు నువ్వు కాదు. నువ్వేదో చేసేసానంటే అది నీది కాదు, అది పార్టీకి సంబంధించి అంటుకుంటుంది. మేము పొద్దున్న లేస్తే శెట్టిబలిజ అన్నదమ్ములతో తిరుగుతాం. మేము పొద్దున్న లేస్తే బీసీ అన్నదమ్ములతో తిరుగుతాం, ఎస్సీ అన్నదమ్ములతో తిరుగుతాం, ముస్లిం అన్నదమ్ములతో తిరుగుతాం, బ్రాహ్మణ వైశ్య అందరితోనూ మేము తిరుగుతాం. అటువంటి సామాజిక వర్గాలన్నీ మీ ఇంటికి వస్తే పెద్దల కింద వచ్చిన వాళ్ళందరినీ రోడ్డు మీద నుంచి పెట్టి బయటకు పొమ్మంటావా? ఇది తప్పు కాదా అని విడివాడ రామచంద్ర నేను అడుగుతున్నాను. అలాగే తణుకు నియోజకవర్గ ప్రజలు ఇది తెలుసుకోవాలని నేను చెప్తా ఉన్నాను. సరే, ఆ జరిగిన వెంటనే ఈ విషయం తెలిసిన తర్వాత మేము తప్పు కదా ఇది, మా పవన్ కళ్యాణ్ గారి పార్టీకి మచ్చ వచ్చేస్తుంది, మేము జనసేన పార్టీ తరఫున మేము వెళ్ళాలి, మేము ఖచ్చితంగా పవన్ అన్నయ్య ఏం చెప్తే అది చెయ్యాలని వెంటనే మేము అక్కడికి వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి, నేను పంచాయతీ ప్రెసిడెంట్ గారు, అర్జునపాలెం ప్రెసిడెంట్ గారు, తిరుపతిపురం ప్రెసిడెంట్ గారు, బీసీ నాయకులు, అలాగే నాతో పాటు మాల మహానాడు ఐక్యవేదిక తిర్రే రవిదేవ, నా తమ్ముడు మైకేల్ మొల్లెం, ఆయన కూడా మాల మహానాడు నాయకుడే. షరీఫ్, నవాజ్, వీళ్ళందరూ ముస్లిం నాయకులు, అలాగే బీసీ నాయకులు, అలాగే ఎస్సీ నాయకులు, అలాగే మైనార్టీ నాయకులు అందరినీ కూడా మేము తీసుకుని, అందరినీ తీసుకుని మేము మా మద్దతును తెలియజేయడానికి వెళ్తే నువ్వేమన్నావు? ఏమన్నావు నువ్వు? ఎవడో రమేష్, ఎవడో మేడం, ఎవరో గంగాధరం, ఈ అలగా జనం నలుగురు వెళ్ళిపోతే జరిగిపోద్ది. అలగా జనం అసలు కామన్ సెన్స్ ఉందా నీకు? అసలు ఏం మాట్లాడుతున్నా అర్థం పర్థం ఉందా? నువ్వు ఎమ్మెల్యే అయిపోతావా? ఈ మాటలతో, ఈ బుద్ధితో, ఈ ఈ ఈ వాక్చాతుర్యంతో నువ్వు ఎమ్మెల్యే అయిపోతావా? అలాగా జనం ఏంటండి అంటే నా వెనకాల వచ్చిన వాళ్ళందరినీ, నన్ను, నా వెనకాల ఉన్న సామాజిక వర్గాలని ఎవరితో వెళ్ళాం మేము? నా వెనకాల ఎవరెవరు ఉన్నారు వాళ్ళందరినీ నువ్వు వెనకాల చేరమంటే వాళ్ళందరికీ నువ్వు సమాధానం చెప్పాలి. ఎస్సీ నాయకులకు సమాధానం చెప్పాలి, నువ్వు బీసీ నాయకులకు సమాధానం చెప్పాలి, ముస్లింలకు సమాధానం చెప్పాలి, అందరికీ నువ్వు సమాధానం చెప్పాలి. సమాజంలో ప్రతి ఒక్కరిని నేను తిడతాను, నా కింద పని చేస్తేనే నాకు గౌరవిస్తానంటే అది చెల్లదు విడివాడ రామచంద్ర గారు. అలాగే ఒక నలుగురు వెళ్ళిపోతే అయిపోద్దా, నేను అతను ఎలా గెలుస్తాడో చూస్తాను, నీ వల్ల అవ్వదు. తణుకు నియోజకవర్గం ఆరిమిల్లి రాధాకృష్ణ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో పవన్ కళ్యాణ్ గారి మాట ప్రకారం ఆరిమిల్లి రాధాకృష్ణ గెలిపించి మేము తణుకు నియోజకవర్గాన్ని ఆయన గెలుపుని అంకితం చేస్తాం పవన్ కళ్యాణ్ గారికి అని చెప్తున్నాం. అలాగే ఇవాళ తణుకు నియోజకవర్గంలో అంటే 2019 నుంచి 2024 వరకు ఈ టెన్యూర్లో ఈయన ఒక్క దాని మీద అంటే వర్షాలు వస్తే రైతుల గురించి పోరాడలేదు, కుర్రలు లోపల పెడితే వాళ్ళ గురించి పోరాడలేదు, ఏ విధంగా కూడా సహకారం అందించారు. వాళ్ళు తిరుపతిపురంలో లాకులు అంటే వరదలు వస్తే లాకులు ఎగువ ఫ్లోటింగ్ వల్ల 3000 ఎకరాలు మునిగిపోతున్నాయంటే మేము 15 రోజులు నిరాహార దీక్ష చేశాం. ఆ గేట్లు కారుమూరి నాగేశ్వరరావు గారిని దెబ్బలాడి గేట్లు లోపల మళ్ళీ న్యూ గేట్స్ కన్స్ట్రక్షన్ చేయించి మేము పెట్టించాం. నువ్వు చేయగలిగావా? నీ వల్ల అయిందా? రైతులకు ధాన్యం డబ్బులు ఇవ్వకపోతే ఆ డబ్బుల గురించి మేము 15 రోజులు అర్జునపాలెం ఇరగవరం మండలంలోని దువ్వ, తణుకు మండలం దువ్వలోని మేము సుమారు 20 రోజులు నిరాహార దీక్షలు చేస్తే అప్పటికప్పుడు డబ్బులు కొట్టించడం జరిగింది. అది జరిగిన గొడవలన్నీ మీ అందరికీ తెలుసు. జనసేన పార్టీగా మేము చేస్తాను, మీరు ఎక్కడున్నారు అప్పుడు? ఎమ్మెల్యే అంటే టేక్ it for granted కాదు విడివాడ రామచంద్ర గారు. ఎమ్మెల్యే అంటే కష్టపడడం, ఎమ్మెల్యే అంటే ప్రజలను మెప్పించడం. ఎమ్మెల్యే అవ్వాలనుకుంటే ముందు ప్రతి ఇంట్లో నువ్వు ఒక పెద్ద కొడుకు కింద ఉండడం, ప్రతి ఒక్కరిని కించపరచడం, ప్రతి ఒక్కరిని తిట్టడం, ప్రతి ఒక్కరు నా కాలు కింద బతకండి అనడం, ఇది కాదు ఎమ్మెల్యే గిరి అంటే. అది నువ్వు తెలుసుకున్న రోజున నువ్వు బాగుపడతావు, లేని రోజున ఇంకా ఉద్వాసన పలకడమే. రాజకీయ సన్యాసం చేసి ఇంట్లో పడుకుంటే మంచిదని నేను విడివాడ రామచంద్ర గారికి సలహా ఇస్తున్నాను.